జై పూలే, జై భీమ్. Okay, thank you. వేదికపై ఆసీనులైనటువంటి ఈనాటి కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి మిత్రులు విశారదన్ మహారాజ్ గారు, వారి గురించి క్లుప్తంగా ఒక నిమిషం చెప్పి తర్వాత నిన్న ఉపన్యాసంలోకి వస్తాను. వాస్తవానికి విశారదన్ మహారాజ్ గారితో నాకు పరిచయం పెద్దగా అంటే ఏం లేదు, కానీ ఇంతకుముందు తాడూరు శ్రీనివాస్ గారు చెప్పినట్టుగా నేను కూడా వారిని సోషల్ మీడియాలో చూసి చూసి వారికి ఒక అభిమానిగా మారిపోయాను. ఆ తర్వా ఆ తర్వాత వారిని ప్రత్యక్షంగా కలుసుకున్నప్పుడు మేమిద్దరం కొంత సంభాషించుకోవడం జరిగింది. ఆ సంభాషణలో భాగంగానే మరి ఈ మధ్యకాలంలో రెండు మూడు డయాసులు కూడా షేర్ చేసుకోవడం జరిగింది. విశారదన్ మహారాజు గారు వాస్తవానికి ఒక మంచి సిద్ధాంతకర్త. ఈ కాలంలో మనం చాలామంది నాయకులను చూస్తున్నాం. ఆ నాయకులందరూ కూడా ఏదో ఒక దానికి లొంగిపోయి తమ స్వార్థం వెతుకుతున్నటువంటి ఈ రోజుల్లో నిస్వార్థంగా ప్రజలందరికీ, ముఖ్యంగా బహుజనులు, బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, ఈ నా ప్రజలందరి కొరకు నేను ఉన్నాను, ఖచ్చితంగా రాజ్యాధికారం సాధించాలి అనేటువంటి ఒకే ఒక సంకల్పంతో గతంలో పదివేల కిలోమీటర్ల యాత్ర చేశాడు. మళ్ళీ ఇప్పుడు లక్ష కిలోమీటర్ల యాత్ర అంటున్నాడు. మరి అటువంటి మహా నాయకుడు మన మధ్యలో ఉన్నందుకు మనమందరం కూడా వారికి ఒకసారి గట్టిగా చప్పట్లతో మన సంతోషాన్ని వెలిబుచ్చుదాం. ఇక పోతే విశారదన్ మహారాజు గారు తన సిద్ధాంతాన్ని అమలుపరిచే క్రమంలో చూస్తే కూడా ఇక్కడ మీరందరూ కూడా ఒక క్రమశిక్షణ గల సైనికులుగా కూర్చున్నారు. చాలా సందర్భాల్లో మనం సభలలో చూస్తూ ఉంటాం, రకరకాల గొడవలు, రకరకాల కొంతమంది రావడం పోవడం, కానీ ఇక్కడ ఒక డిసిప్లిన్డ్, ఒక క్రమశిక్షణ ఉన్నటువంటి సైనికుల్లాగా మీరందరూ ఉన్నారు. మీ అందరికీ కూడా నా యొక్క అభినందనలు. ఎందుకంటే ఇంత మంచి డిసిప్లిన్ మీలో వచ్చినందుకు, నిజంగా కూడా తెచ్చినందుకు వారికి నా యొక్క అభినందనలు.